అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులందరికీ ఒక సూపర్ న్యూస్. 2025-26 విద్యా సంవత్సరంలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ స్పెల్ బీ కాంపిటీషన్ జరగబోతోంది. స్టూడెంట్స్ తమ టాలెంట్ని చూపించుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. సరే, ఈ పోటీ గురించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి.
సో ఈ విశ్లేషణలో మనం ఏమేం చూడబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా అసలు ఈ పోటీ ఏంటి, ఎవరు ఇందులో పాల్గొనొచ్చు, ఎన్ని లెవెల్స్లో జరుగుతుంది, మరి ముఖ్యమైన తేదీలేంటి, ఇంకా ఈ పోటీ ఎంత ఫేర్గా జరగబోతుందో కూడా తెలుసుకుందాం.
రైట్, ఫస్ట్ పాయింట్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ పోటీని ఎవరు నిర్వహిస్తున్నారు? మన రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ విద్యార్థుల కోసం ఈ అద్భుతమైన స్పెల్ బీ పోటీని ప్రకటించింది. ఇది ఏదో ఒక జిల్లాకో ప్రాంతానికో పరిమితం కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతోంది.
అయితే ఈ పోటీ వెనుక ఒక పెద్ద లక్ష్యముంది. ఇది రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ అంటే ఆర్ఏఏ అని ఒక నేషనల్ ప్రోగ్రాంలో భాగమన్నమాట. దీని ముఖ్య ఉద్దేశమేంటో తెలుసా? చదువును కేవలం పుస్తకాలకే పరిమితం చేయకుండా ఇలాంటి సరదా యాక్టివిటీస్తో ఇంట్రెస్టింగ్గా మార్చడం. అప్పుడే కదా విద్యార్థులకు నేర్చుకోవడం మీద ఇంకా ఇష్టం పెరుగుతుంది.
సరే, ఈ పోటీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు? ఈ ఛాలెంజ్లో చేరడానికి అర్హతలేంటో ఇప్పుడు చూసేద్దాం. ఎలిజిబిలిటీ రూల్స్ చాలా సింపుల్గా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే స్టూడెంట్స్, అలాగే ఎయిడెడ్ స్కూల్స్లో చదివే స్టూడెంట్స్ అందరూ ఇందులో పాల్గొనవచ్చు. అంటే ఆలోచించండి, రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థులకు ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అనమాట.
పోటీని అందరికీ ఫేర్గా ఉండేలా ఏజ్ గ్రూప్స్ని బట్టి నాలుగు లెవెల్స్గా డివైడ్ చేశారు. లెవెల్ 1 వచ్చేసి చిన్నపిల్లలకు, అంటే 2 నుండి 5వ తరగతి వాళ్లకి. లెవెల్ 2 6 నుండి 8వ తరగతి. లెవెల్ 3 ఏమో 9వ, 10వ తరగతులకు. ఇక ఫైనల్గా లెవెల్ 4 ఇంటర్ స్టూడెంట్స్ కోసం. దీనివల్ల ప్రతి ఒక్కరూ తమ ఏజ్ గ్రూప్తోనే పోటీ పడతారు.
ఒక్క నిమిషం, ఇది జస్ట్ స్పెల్లింగ్ కాంపిటీషన్ అనుకుంటే పొరపాటే సుమా. ఇది విద్యార్థుల లాంగ్వేజ్ స్కిల్స్ని ఆల్ రౌండ్గా టెస్ట్ చేస్తుంది. ఓరల్ ఇంకా రిటన్ స్పెల్లింగ్తో పాటు పదాలకి అర్థాలు చెప్పాలి, వాటిని వాక్యాల్లో ఎలా వాడాలో చూపించాలి, ఇంకా ఫ్లూయెంట్గా కరెక్ట్ ప్రొనౌన్సియేషన్తో చదవడం వంటివి కూడా పరీక్షిస్తారు.
ఓకే, ఎలిజిబిలిటీ తెలిసింది. మరి ఈ కాంపిటీషన్లో గెలవాలంటే ఎలాంటి జర్నీ చేయాలో చూద్దామా? ఒక స్కూల్ ఛాంపియన్, స్టేట్ ఫైనలిస్ట్ అయ్యే వరకు ఈ ప్రయాణం చాలా ఎక్సైటింగ్గా సాగుతుంది.
ఈ జర్నీలో మొత్తం ఐదు అంచులుంటాయన్నమాట. ఫస్ట్ స్కూల్ లెవెల్లో మొదలవుతుంది. అక్కడ గెలిచిన వాళ్లు మండల స్థాయికి, ఆ తర్వాత జిల్లా, జోనల్ స్థాయిలకు వెళ్తారు. ఇక ఫైనల్గా అందరికంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్లు స్టేట్ లెవెల్ ఫైనల్స్లో పోటీ పడతారు.
ఐదు స్టేజీలున్నాయి. సరే, కానీ ప్రతి స్టేజ్ నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎంతమంది సెలెక్ట్ అవుతారు? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కదా.
ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంది, గమనించండి. ప్రైమరీ గ్రేడ్స్ అంటే 2 నుంచి 5వ తరగతి వాళ్లకు, సెకండరీ గ్రేడ్స్ అంటే 6 నుంచి 12వ తరగతి వాళ్లకు సెలెక్ట్ చేసే స్టూడెంట్ సంఖ్య వేర్వేరుగా ఉంది. ఉదాహరణకు స్కూల్ ఇంకా మండల లెవెల్స్లో ప్రైమరీ నుంచి 12 మందిని సెలెక్ట్ చేస్తే సెకండరీ నుంచి ఏడుగురినే తీసుకుంటారు. ఈ తేడా జిల్లా, జోనల్ స్థాయిలకు వెళ్లేసరికి ఇంకా పెరుగుతుంది.
ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే పోటీ మొత్తం ఒకేలా జరగదు. 2 నుంచి 5వ తరగతి చదివే చిన్న పిల్లలకు మండల, జిల్లా స్థాయి పోటీలు ఆన్లైన్లో నిర్వహిస్తారు. మిగతా అన్ని లెవెల్స్ ఇంకా పెద్ద తరగతుల వాళ్ళందరికీ పోటీలు ఆఫ్లైన్లోనే, అంటే ఫేస్ టు ఫేస్ జరుగుతాయి.
సరే, పోటీ స్ట్రక్చర్ అంతా అర్థమైంది. మరి డేట్స్ ఏంటి? అవి చాలా ముఖ్యం కదా. కాబట్టి కాంపిటీషన్లో పాల్గొనేవాళ్లు క్యాలెండర్లు రెడీ చేసుకుని ఈ డేట్స్ మార్క్ చేసుకోవాలి.
ఈ తేదీలను నోట్ చేసుకోండి. మండల స్థాయి పోటీలు 2025 డిసెంబర్ 12వ తేదీలోపు పూర్తి చేస్తారు. ఆ తర్వాత డిసెంబర్ 27లోపు జిల్లా స్థాయి పోటీలు జరుగుతాయి. ఇక కొత్త సంవత్సరంలో అంటే 2026 జనవరి 22న జోనల్ లెవెల్. ఫైనల్గా అందరూ ఎదురుచూసే grand finale, state level final జనవరి 31న జరగనుంది.
ఇంత పెద్ద పోటీని నిర్వహిస్తున్నప్పుడు అది ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా జరగడం చాలా చాలా ముఖ్యం కదా. మరి నిర్వాహకులు దీన్ని ఎలా పక్కాగా ప్లాన్ చేస్తున్నారు? దాని వెనుకున్న రూల్స్, రిసోర్సెస్ గురించి ఇప్పుడు చూద్దాం.
ఈ పోటీని ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుంటుందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. పోటీలు సజావుగా నిర్వహించడానికి ప్రతి జిల్లాకు ఏకంగా 1,00,000 రూపాయల చొప్పున నిధులు మంజూరు చేశారు. ఇది ఈ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో చూపిస్తుంది.
సరే, ఆ 1,00,000 రూపాయల ఫండ్స్ని ఎలా పంచుతారు? అందులో సింహభాగం అంటే 80% జిల్లా స్థాయి పోటీలకే కేటాయించారు. మిగిలిన 20 శాతాన్ని జోనల్ స్థాయి పోటీల కోసం వాడతారు. ఈ డబ్బుతోనే ఏర్పాట్లు, ట్రాన్స్పోర్ట్, జడ్జెస్కిచ్చే రెమ్యునరేషన్, ప్రైజులు ఇవన్నీ చూసుకుంటారన్నమాట.
నిర్వాహకులు కొన్ని కీలకమైన సూత్రాలను ఖచ్చితంగా పాటించాలి. దీనివల్ల ప్రతి స్టూడెంట్కి న్యాయం జరుగుతుంది. అవేంటంటే, పోటీలు పారదర్శకంగా జరగాలి, విద్యార్థులకు సురక్షితమైన, ఫ్రెండ్లీ వాతావరణం ఉండాలి, ఎవాల్యుయేషన్ కరెక్ట్గా, క్లియర్గా ఉండాలి, ఇంకా గెలిచిన ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇవ్వాలి.
ఈ మొత్తం కార్యక్రమం వెనకున్న అసలైన స్ఫూర్తిని ఈ ఒక్క వాక్యం చెప్తుంది. అఫీషియల్ డాక్యుమెంట్స్లోని ఈ మాట చాలా పవర్ఫుల్. ఏ ఒక్క విద్యార్థిని కూడా పోటీ నుండి దూరం చేయకూడదు. అంటే ఈ పోటీ అందరి కోసం, అందరికీ సమాన అవకాశాలు కల్పించడం కోసమే. సో ఇంత పెద్ద అవకాశం మన విద్యార్థుల ముందు ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ తదుపరి స్పెల్లింగ్ ఛాంపియన్ ఎవరు కాబోతున్నారు? ఆ విజేత ఎవరైనా కావచ్చు. ఈ పోటీలో పాల్గొని తమ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇదే సరైన సమయం.